Andhra Pradesh ఎన్నికల తర్వాత అధికార విపక్ష పార్టీల్లో నేతలు, సిట్టింగ్ ఎమ్మెల్యేల రాసలీలలు, లైంగిక వేధింపులకు పాల్పడే వారి సంఖ్య రోజురోజుకు ఎక్కువవుతుంది. ఈ విషయాల్లో అప్పుడు వైసీపీ సరైన చర్య తీసుకోకపోవడంతో ఓటమికి గల కారణాల్లో ఇదొకటని చాలామంది మాట్లాడుకున్నారు. అందుకే ఇలాంటి విషయాల్లో టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఆరోపణలు వస్తే చాలు ఎలాంటి చర్యలకైనా సిద్ధమవుతున్నారు. ఇందుకు బెస్ట్ ఎగ్జాంపులే రీసెంట్గా సత్యవేడులో జరిగిన పరిణామమే. చిత్తూరు జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై టీడీపీకి చెందిన ఓ మహిళ అత్యాచార ఆరోపణలు చేయడంతో పాటు ఆడియో వీడియోలతో సహా పక్కా ఆధారాలు మీడియా ముందుకు తీసుకుని రావడంతో దీన్ని టీడీపీ అధిష్టానం సీరియస్గా తీసుకుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మొదట పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత వివరణ తీసుకోవడం, కేసు నమోదు చేయడం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు ప్రముఖ Choreographer Johnny master పై లైంగిక ఆరోపణలు వచ్చాయి. తన అసిస్టెంట్ డాన్స్ మాస్టర్ అయినటువంటి ఓ అమ్మాయి హైదరాబాద్లోని రాయదుర్గంలో ఫిర్యాదు చేశారు. దీంతో ఇప్పుడు pawan kalyan ఏం చేయబోతున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనే దానిపై జనసేనతో పాటు ఇతర పార్టీల్లోనూ సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కోనేటి ఆదిమూలం విషయంలో చంద్రబాబు స్పందించిన తీరుపై సామాన్య ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా ప్రశంసలు అందుకున్నారు. తనకు చంద్రబాబే ఆదర్శం, ఆయన అడుగుజాడల్లో నడుస్తానని చెప్పుకునే డిప్యూటీ సీఎం pawan kalyan ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? చంద్రబాబు లాగే పవన్ కూడా జానీపై సస్పెన్షన్ వేటు వేస్తారా, లేదంటే లైట్ తీసుకుంటారా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం జనసేనలో స్టార్ క్యాంపెయినర్గా ఉన్న జానీని తొలగించి ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారో లేదో చూడాలి. ఇప్పటికే మీడియా, సోషల్ మీడియాలో పెద్ద రచ్చ జరుగుతుంది. ఈ వ్యవహారంపై pawan kalyan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని అందరూ ఎదురు చూస్తున్నారు.